హాయ్, ఈరోజు మామిడికాయ పెసరపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా 2 గ్లాసుల పెసరపప్పును తీసుకోవాలి. శుభ్రంగా కడుక్కోవాలి. ఒక గ్లాసుకి 3 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. అలా 6 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, ఒక చిన్న మామిడికాయని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఈ ముక్కల్ని కడిగి పెట్టుకున్న పెసరపప్పు వాటర్లో వేసుకోవాలి. మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయాక మూత తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి.
తాలింపు గింజలు వేసిన తర్వాత దంచి పెట్టుకున్న ఎల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. 1-2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులోకి యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అంతే, రుచికరమైన మామిడికాయ పెసరపప్పు రెడీ.